అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరూ కూడా ఈ నెల 31 లోపు, అంటే ఈ మార్చి 31 లోపు ప్రతి ఒక్కరూ కూడా EKYC పూర్తి చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి EKYC లిస్టులు ఇప్పటికే మనకు గ్రామ వార్డు సచివాలయాలకు, అలాగే మనకు విఆర్ఓల గారికి, అలాగే రేషన్ డీలర్లకు కూడా ఇవ్వడం జరిగింది. మరి లిస్టు ప్రకారం మీరు రేషన్ దుకాణాల ద్వారా కానీ, గ్రామ వార్డు సచివాలయాల యాప్ ద్వారా కానీ, మిగిలినటువంటి యాప్ల ద్వారా మీరు ఈ యొక్క EKYC పూర్తి చేసుకోవాలని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి EKYC పూర్తి చేసుకోకపోతే రేషన్ కార్డులు మనకు ఈ యొక్క ఎవరైతే మనకు రేషన్ కార్డులో సభ్యులు ఉంటారో కుటుంబ సభ్యులు అందరూ కూడా EKYC చేసుకోవాలి. మరి ఇక్కడ కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయి ఈకేవైసీకి సంబంధించి. కొంతమందికి వేలుముద్రలు రావు, మరి వారు ఎలా EKYC పూర్తి చేసుకోవాలి, అలాగే 5 సంవత్సరాల లోపు పిల్లల పరిస్థితి ఏంటి, అలాగే 5 సంవత్సరాలు పైబడినటువంటి పిల్లలకు EKYC వస్తుందా రాదా, మరి ఇక EKYC అనేది కంప్లీట్ చేసుకోకపోతే ఈ నెల 31 లోపు మీ రేషన్ కార్డు పనిచేస్తుందా పనిచేయదా అనే వివరాలని కూడా ఏపీ ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇక ఒకవేళ మీరు EKYC చేసుకోకపోతే రాబోయే రోజుల్లో వచ్చేటువంటి ఇబ్బందులను కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం రేషన్ కార్డుల స్ప్లిట్టింగ్కు ఆప్షన్ ఇచ్చింది, తర్వాత ఇప్పుడు ఈకేవైసీకి ఆప్షన్ ఇచ్చింది. నేను ముందరే చెప్పాను, ఎన్నో వీడియోల్లో చెప్పాను మీకు, ఖచ్చితంగా ఈ నెల 31 లోపు రేషన్ కార్డుల EKYC ప్రక్రియ పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది, మరి అవకాశం ఇస్తారని చెప్పి చెప్పాను. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా ఈ కారణం చేతే, ఈ EKYC కారణం చేతే కొత్త రేషన్ కార్డులకు ఇంకా అవకాశం ఇవ్వలేదని కూడా ఆయన గతంలో చెప్పిన మాటలను మీకు మరొకసారి నేను గుర్తు చేస్తున్నాను. మరి EKYC ఎలా చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి అనే పూర్తి సమాచారం అయితే మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమంది కూడా EKYC చేసుకోవాలి, లేకపోతే చాలా ఇబ్బందులు వస్తాయి. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలు కానీ, లేకపోతే రేషన్ బియ్యం కానీ ఇవేవి కూడా మీకు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి రేషన్ కార్డు మనకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనకు ఈ రేషన్ కార్డులో EKYC అనేది ఎలా చేసుకోవాలనే విషయాల గురించి ఇక్కడ మనం మాట్లాడుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఇక్కడ ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం తెలియడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. మరి ఈ వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా మనకు లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మరి సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూడటం వల్ల మీకు ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలియకుండా అయిపోతాయి. కాబట్టి మీకు ఎదురుగా నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది. మీకు కుడిపక్క వీడియో చూస్తూ ఉంటే తప్పకుండా దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. మరి ఈ రేషన్ కార్డుల ekyc అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ekyc పూర్తి చేసుకుంటేనే మీకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ కూడా మొదలవుతుందన్నమాట. మరి ekyc చేసుకోకపోతే మీ కార్డులు ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోతాయి, అంటే మీకు కార్డు అనేది పనిచేయదు. మరి ఆ వివరాలన్నీ కూడా చూద్దాం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం ఈ రేషన్ కార్డుల ఈకేవైసీని ఈ నెల 31 లోపు ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా పూర్తి చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రేషన్ కార్డుల ekyc ఎక్కడ చేస్తున్నారంటే ప్రభుత్వం చెప్పినటువంటి వివరాల ప్రకారం చూస్తే మనకు గ్రామ వార్డు సచివాలయ అధికారుల యాపుల్లో, అలాగే రేషన్ దుకాణాల్లో ఈ పాస్ మిషన్లో మనం ఏదైతే బియ్యం తీసుకుంటామో ఆ మిషన్లో వేలు పెట్టి ekyc పూర్తి చేసుకోవాలని చెప్తున్నారు. అలాగే మనకు ఇంకా కొన్ని ప్రత్యేకమైనటువంటి యాప్ల ద్వారా కూడా మనకి ఇక్కడ ekyc చేసుకోవాలని చెప్పి ఎంఆర్ఓ గారి లాగిన్లో, విఆర్ఓ గారి దగ్గర ఇలా ekyc పూర్తి చేసుకోవచ్చని చెప్పింది అనమాట ఏపీ ప్రభుత్వం. మరి ekyc చేసుకోవడానికి ఇప్పటికే డీలర్లకు లిస్టు పంపించామని, ఇక విఆర్ఓల లిస్టు తాజాగా కొంచెం తికమకగా ఉందని ఆ లిస్టుని కాస్త రేషన్ డీలర్లకు పంపించినట్లు కూడా చెప్తూ ఉన్నారు. మరి రేషన్ దుకాణాల్లో మనం ekyc పూర్తి చేసుకోవాలని చెప్పి కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. మరి రేషన్ దుకాణాల్లో ఎలా ఈ ekyc పూర్తి చేసుకోవాలని చూస్తే, ఎవరైతే మీ రేషన్ కార్డులో ఎంతమంది అయితే ఉన్నారో, అంటే భార్యాభర్త పిల్లలు ఉంటే కనుక మీరు తప్పకుండా నలుగురు వెళ్ళి ekyc చేసుకోవాలి. అంటే రేషన్ కార్డులో పెద్ద కుటుంబ పెద్ద ఎవరైతే ఉంటారో ఆయన పోయి ekyc చేస్తే కుదరదండి. ఎంతమంది ఉంటే అంతమంది కూడా రేషన్ దుకాణానికి వెళ్ళి ekyc అనేది పూర్తి చేయాలి. మీరు నేరుగా రేషన్ దుకాణానికి వెళ్ళి ekyc అనేది కంప్లీట్ చేసుకోండి. మీరు భార్య భర్త ఇద్దరు చేయాలి. అలాగే పిల్లలు 5 సంవత్సరాల లోపు ఉంటే కనుక వారికి ekyc అవసరం లేదు. ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి వారికి ekyc అక్కడ వేలుముద్రలు రావు కాబట్టి ekyc చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీ పిల్లలు కనుక 5 సంవత్సరాలు కనుక దాటి ఉంటే తప్పనిసరిగా మీరు ekyc చేసుకోవాలి. మీ పిల్లల దగ్గర కూడా వేలిముద్ర అనేది వేయించాలి. మరి మీ పిల్లలు వేలిముద్ర వేయాలంటే ఆ పిల్లలకు 5 సంవత్సరాలు దాటిన తర్వాత ఆధార్ సెంటర్లో ఆధార్ కార్డుకు సంబంధించి బయోమెట్రిక్ అనేది అప్డేషన్ అనేది చేయించిండాలి. ఈ బయోమెట్రిక్ అప్డేట్ అయి ఉంటేనే మీకు ఇక్కడ రేషన్ దుకాణాల్లో మీకు ఇక్కడ ekyc అనేది పూర్తవుతుంది. ఒకవేళ మీకు ఆధార్లో వేలిముద్రలో అప్డేట్ అనేది చేసుకోకుండా ఉంటే మీ పిల్లలకి ఇక్కడ రేషన్ దుకాణాల్లో మీరు ekyc చేసుకునేటప్పుడు మీ పిల్లలకు ఇక్కడ ekyc అనేది అప్డేట్ కాదనమాట. మరి ఇలా కాకపోవడంతో చాలా ఇబ్బందులు అయితే ఉంటాయి మీకు. కాబట్టి మీ పిల్లలు ఎవరైనా సరే 5 సంవత్సరాలు దాటి మీరు ఈ యొక్క బయోమెట్రిక్ అప్డేషన్ అనేది చేయించకుండా ఉంటే మీ పిల్లలకు వెంటనే ఆధార్ సెంటర్కి వెళ్ళండి.
గ్రామ వార్డు సచివాలయాల్లో ఆధార్ సెంటర్లు ఉన్నాయి. మరి నేరుగా ఆధార్ సెంటర్కి వెళ్ళి ఫస్ట్ మీ పిల్లలకు ఈ వేలిముద్రల అప్డేషన్ అనేది చేయించండి. తర్వాత మీరు రేషన్ దుకాణానికి వెళ్ళి EKYC పూర్తి చేయండి. EKYC చేసుకోకపోతే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయని, చాలా సమస్యలు ఎదురవుతాయని కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి ఈ నెల 31 లోపు మాత్రమే సమయం ఉంది, అంటే మరొక 10 రోజులు మాత్రమే సమయం ఉంది. కాబట్టి మీరు తప్పనిసరిగా EKYC పూర్తి చేయాలని చెప్పి చెప్తూ ఉందన్నమాట. మరి ఈలోపు సాధ్యమయ్యే పనైనా దాదాపు కొన్ని కోట్ల మంది రేషన్ కార్డుదారులు ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్లో. మరి ఈ సాధ్యమయ్యే పనేనా అని చెప్పి కొంతమంది చెప్తూ ఉన్నారు. మరి ఖచ్చితంగా చేయాలని చెప్పి ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే ప్రతి రేషన్ కార్డుదారుడు, ప్రతి కుటుంబ సభ్యుడు కూడా EKYC పూర్తి చేసుకోవాలని చెప్తూ ఉన్నారు. మరి EKYC చేసుకోవాలంటే మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ కుటుంబ సభ్యులంతా కూడా ఉన్నారా లేదా అనేది కూడా మీరు ఇక్కడ చూసుకోవాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయిందా లేదా అనేది కూడా చూసుకోవాలన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా చేయించుకోండి. మరి రేషన్ కార్డు ఈకేవైసీని తప్పనిసరిగా చేసుకోవాలి, లేకపోతే మీకు ఇబ్బందులు వస్తాయి. రేషన్ కార్డే ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోతుంది, రేషన్ కార్డు యాక్టివ్గా ఉండదు. మరి ఒకరు చేసుకుంటే, అంటే మీరు నలుగురుంటే రేషన్ కార్డులో, మరి నలుగురిలో కూడా మీరు ఒకరు మాత్రమే EKYC చేసుకుంటే మిగిలిన ముగ్గురికి కూడా రేషన్ ఇవ్వరు. కార్డు అయితే అలాగే ఉంటుంది, మీకు మాత్రమే రేషన్ బియ్యం వస్తుంది, కానీ మీ భార్యకి కానీ మీ పిల్లలకి కానీ రేషన్ బియ్యం వచ్చే అవకాశం అయితే ఉండదు. మరి ఈ విధంగా కూడా ఉందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా వెళ్ళి ఈ రేషన్ కార్డు EKYC అనేది పూర్తి చేసుకోవాలి, లేకపోతే చాలా ఇబ్బంది అయితే వస్తుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వెంటనే రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ రేషన్ డీలర్ను మీరు కనుక్కొని అక్కడ ఈ పాస్ మిషన్లో మీరు వేలిముద్రలు అనేది వేయాల్సి ఉంటుందన్నమాట. EKYC అనేది మీరు తప్పనిసరిగా కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కంప్లీట్ చేసుకుంటేనే మీకు తప్పనిసరిగా ఈ యొక్క రాబోయే రోజుల్లో రేషన్ బియ్యం రావడానికి కానీ రేషన్ కార్డు రద్దు అవ్వకుండా ఉండడానికి కూడా ఈ EKYC ప్రక్రియ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక కొంతమందికి ఆల్రెడీ EKYC అయిపోయినట్లు లిస్ట్లో ఉందన్నమాట. అటువంటి వారైతే మళ్ళీ కూడా మీకు ప్రత్యేకంగా మీరు EKYC అయితే చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి మీరు ఈ నెల 31 లోపు EKYC చేసుకోవడానికి పూర్తి చేయండి. ఇక ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది కాబట్టి మీరు తప్పనిసరిగా EKYC ప్రక్రియను పూర్తి చేయాలి. దీనికి సంబంధించి పౌర సరఫరాల శాఖ మనకి ఇప్పటికే కీలక ఆదేశాలు జారీ చేసింది. మరి కుటుంబ సభ్యులంతా కూడా EKYC చేసుకోండి. కాబట్టి మీకు రాబోయే రోజుల్లో రేషన్ బియ్యం రావాలన్నా, లేకపోతే ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు ఏవైతే పథకాలు ఉంటాయో ఆ పథకాలు రావాలన్నా మీరు కుటుంబ సభ్యులందరూ కూడా EKYC పూర్తి చేసుకోవాలని చెప్పి పౌర సరఫరాల శాఖ ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా మీరు రేషన్ దుకాణానికి వెళ్ళి, లేకపోతే తహసీల్దార్ గారి దగ్గర అంటే ఎంఆర్ఓ గారి దగ్గర కూడా మీరు వారి యొక్క లాగిన్ ద్వారా కూడా మీరు EKYC అనేది పూర్తి చేసుకోవచ్చు. 5 సంవత్సరాల లోపు పిల్లలైతే EKYC చేయాల్సిన అవసరం లేదు. 5 సంవత్సరాల పైబడినటువంటి పిల్లలకు మీరు తప్పకుండా EKYC చేసుకోవాలి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, EKYC ప్రక్రియను తప్పనిసరిగా మీరు పూర్తి చేయండి. ఇక EKYC ప్రక్రియ పూర్తి అయిపోయిన వెంటనే మీకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మొదలు పెట్టబోతుంది. మరి కొత్తగా మీరు EKYC అయితే మీకు కొత్త రేషన్ కార్డులు కూడా వస్తాయి. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి ఏపీ ప్రభుత్వం రేషన్ కార్డుల స్ప్లిట్టింగ్ ప్రక్రియను అయితే ప్రారంభించింది. అంటే రేషన్ కార్డులను విభజించుకోవడానికి నేను నిన్న కంప్లీట్ వీడియో అయితే చేశాను, రేషన్ కార్డు ఎట్లా స్ప్లిట్టింగ్ చేసుకోవాలని చెప్పి. మీరు ఎవరైనా సరే రేషన్ కార్డులను విభజించుకోవాలి అంటే ఒకే కుటుంబంలో ఉంటే మీరందరూ కూడా డివైడ్ అవ్వాలనుకుంటే మీరు రేషన్ కార్డుల స్ప్లిట్టింగ్ ఆప్షన్ కూడా ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. చాలా అప్డేట్స్ అయితే తీసుకొచ్చిందంటే రేషన్ కార్డులకు సంబంధించి. ఇక రాబోయే రోజుల్లో రేషన్ కార్డులకు సంబంధించి చంద్రన్న కానుకలని పండుగలప్పుడు కానుకలు వస్తాయి. అలాగే ఉచిత బియ్యం పంపిణీ చేస్తున్నారు. అలాగే పథకాలకు రేషన్ కార్డు అడుగుతారు, పెన్షన్ తీసుకోవాలంటే రేషన్ కార్డు అడుగుతారు. ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి మనకు ప్రభుత్వం అయితే అనేక రకాలుగా ఆప్షన్స్ అయితే మీకు కల్పించింది. మీరు తప్పకుండా ఈ రేషన్ కార్డుల EKYC పూర్తి చేసుకోవడమే కాకుండా రేషన్ కార్డుల స్ప్లిట్టింగ్ కూడా అంటే విభజించుకోవడం కూడా చేసుకోండి. 2 రేషన్ కార్డులు తీసుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఒంటరి మహిళ రేషన్ కార్డు కూడా ఇస్తున్నారు. కాబట్టి మీకు ఇబ్బంది లేదు. మీరు ఈ విధంగా చేసుకుని ఈ రేషన్ కార్డుల ప్రక్రియ ద్వారా మీరు ఈ యొక్క రేషన్ అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పై నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట అనేది ఆన్ చేసుకోండి.